Hi అండి, this is రాగా. ఈరోజైతే వంట రాని వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకునే విధంగా అయితే వంకాయ టమాటా కూరని మీకైతే చూపిస్తానండి. ఇది ఎంతో తేలిగ్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. రైస్లోకే కాదు, చపాతీల్లోకి, పుల్కాస్లోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏ విధంగా చేసుకోవాలో మీకైతే చూపిస్తానండి. ముందుగా అర కేజీ వరకు అయితే వంకాయలు తీసుకున్నానండి. ఇవైతే సన్న వంకాయలండి. ఇవి టమాటా కూరకి సన్న వంకాయలు అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక పావు కేజీ వరకు అయితే టమాటాలను తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర, 2 ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి ఈ కర్రీ కోసం అని చెప్పేసి అని. ముందుగా వంకాయలను అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగేసుకొని ముక్కలుగా చేసేసుకొని ఉప్పు నీళ్ళల్లో అయితే నానేసుకొని ఉంచుకోవాలండి. లేకపోతే నలుపుదనం వచ్చేస్తాయండి, అవి కరువు పట్టేస్తాయి. అందుకని తర్వాత టమాటాలను కూడా సన్నగా తరిగేసుకోవాలండి. ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయలని అన్నిటినీ కూడాను సన్నగా తరిమేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక కడాయి పెట్టేసుకుందామండి. దానిలోకి ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసుకున్నానండి. అది వేరుశనగ పప్పు నూనె అండి. వంకాయ కూరలోకి ఎప్పుడైనా వేరుశనగ పప్పు నూనె అయితేనే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత తాలింపు దినుసులను వేసేసుకొని అవి ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయనైతే వేసేసుకుందామండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడాను ఎర్రగా వేగాలండి, పచ్చిదనం లేకుండా ఉంటుంది అప్పుడేను. ఉల్లిపాయ ఎప్పుడైనా సరే తొందరగా వేగాలనుకున్నాం అనుకోండి, కొంచెం ఉప్పునైతే యాడ్ చేసుకోండి. అప్పుడు ఉల్లిపాయలు ఉన్న వాటర్ తొందరగా బయటకు వచ్చేసి ఉల్లిపాయ అయితే తొందరగా మగ్గిపోతుందండి. నేనైతే కల్లుప్పుని యాడ్ చేశానండి. తర్వాత ఉప్పు నీళ్ళలో నానేసి ఉంచుకున్నటువంటి వంకాయ ముక్కల్ని నీళ్లు స్ట్రెయిన్ చేసేసుకొని మనమైతే గిన్నెలోకి యాడ్ చేసేసుకుందామండి. ఈ వంకాయ ముక్కల్ని కూడా నూనెలో కొంచెంసేపు అయితే వేయించుకోవాలండి. ఆ తర్వాత కొంచెం సాంబార్ పసుపునైతే నేను యాడ్ చేస్తున్నానండి. దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కింద చూసేయండి. ఈ సాంబార్ పసుపు ఏ విధంగా ఈజీగా తయారు చేసుకోవచ్చో గ్లాస్ కొలతలతో అయితే చూపించానండి. చాలా ఈజీగా చూసేసేయండి. తర్వాత మనం ఒకసారి కలబెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకుందామండి. ఉప్పు పసుపు బాగా పట్టించిన తర్వాత వంకాయ ముక్కలకు కూడాను సిమ్లో పెట్టేసుకొని ఒక్క 5 నిమిషాలు మగ్గించుకుంటే చాలండి, పచ్చిదనం లేకుండా ఉంటుంది వంకాయ. చూసారా, మగ్గిపోయిందండి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకుని ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను కూడా మనము యాడ్ చేసేసుకుందామండి దీనిలోకి.
కరివేపాకు తాలింపులో వేయకుండా ఇప్పుడు వేసుకున్నామనుకోండి, స్మెల్ చాలా బాగుంటుందండి. కర్రీ మొత్తానికి కూడా కరివేపాకు స్మెల్ అయితే పడుతుంది. తరువాత కర్రీకి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకున్నానండి. నేనైతే 1.5 స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేశాను. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ యాడ్ చేసుకోండి. మరి కొంచెం సాల్ట్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకున్నానండి. ఇందాక వంకాయ ముక్కల్లో కాకుండా ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు మనము వేసేసుకున్నాం చూసారు, అందుకని చెప్పని ఇప్పుడు సరి చూసుకొని వేసుకోండి సాల్ట్ని అయితే, మరీ ఎక్కువ వేసుకోవద్దండి. టమాటా కూడా వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని మనమైతే మగ్గించుకుందామండి. ఈ కర్రీకి అయితే మనం ఏ విధమైన వాటర్ని కూడాను మనము యాడ్ చేయమండి. టమాటాలో వచ్చేటువంటి వాటర్ తోటే ఈ కర్రీ మొత్తం కూడాను ఉడికిపోతుందండి. ఆ విధంగా వండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. వాటర్ వేయాల్సినంత అవసరం అయితే ఉండదండి. వంకాయ కానీ టమాటా కానీ చాలా ఫాస్ట్గా అయితే మగ్గిపోతుంది. చూసారా, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని బాగా మగ్గించుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి వంకాయ టమాటా కూర అయితే రెడీ అయిపోతుందండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీస్లోకి పుల్కాలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఏ విధమైనటువంటి మసాలాలు అయితే యూజ్ చేయట్లేదండి దీనిలోకి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి, కూర మగ్గిపోయింది కాబట్టి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు.